Hi friends, welcome to Shyam Institute. Daily current affairs twenty twenty five January seven. Today current affairs headlines. First one, Andhra Pradesh రాష్ట్రంలో ఓటర్ల సంఖ్య రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికి ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది ఓటర్స్ ఉన్నారని మాట్లాడదాం. అండ్ సెకండ్ వన్, కోకో స్పాన్సర్గా ఒడిశా ప్రభుత్వం వార్తల్లో ఉంది. నెక్స్ట్ వన్, నానో పరిజ్ఞానంతో కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరైడ్ పరీక్ష అనేది వార్తల్లో ఉంది, ఏఐఐటి తీసుకొచ్చింది. నెక్స్ట్ వన్, కెనడా ప్రధాని ట్రూడో రాజీనామా, జస్టిన్ ట్రూడో రాజీనామా అనేది వార్తలోకి వచ్చింది. Next one, U S presidential medal of freedom award. Next one, భారీ మంచు తుఫాను. ఈ భారీ మంచు తుఫాన్ అమెరికా దేశంలో వార్తలో ఉంది నాన్న. Next, global health index twenty twenty four. Okay, first current affairs, Andhra Pradesh రాష్ట్రంలో ఓటర్ల సంఖ్య ఒకసారి మనం గమనిస్తే రెండు వేల ఇరవై నాలుగు మే మంత్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. సార్వత్రిక ఎన్నికలు జరిగినప్పుడు ఎన్ని ఓట్స్ ఉండేవి, ప్రస్తుతం ఎంతమంది ఓటర్స్ పెరిగారనేది ఈ వార్తల్లోకి వచ్చిందన్న. ప్రతి సంవత్సరం జనవరి ఐదవ తారీఖున ఆయా రాష్ట్రాల యొక్క ఓటర్స్ని రిలీజ్ చేస్తారు. ఓకే, రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదు నాటికి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదు నాటికి ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది ఓటర్స్ నమోదు చేసుకున్నారు? నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల నలభై వేల నాలుగు వందల నలభై ఏడు అమ్మ. మరి దీంట్లో పురుషులు ఎంతమంది అంటే రెండు కోట్ల మూడు లక్షల యాభై రెండు వేల ఎనిమిది వందల పదహారు. నెక్స్ట్ వన్, మహిళలు ఉమెన్స్న రెండు కోట్ల పది లక్షల ఎనభై నాలుగు వేల రెండు వందల ముప్పై ఒకటి ఓటర్స్ ఉన్నారు. దీంట్లో ప్రధానంగా థర్డ్ జెండర్ అంటే ట్రాన్స్జెండర్స్ అంటే మూడు వేల నాలుగు వందల మంది. ప్రవాస ఓటర్లమ్మ ఎనిమిది వేల నలభై మూడు. అయితే ఇక్కడ మనం గమనించవలసిన పాయింట్, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి, ఎలక్షన్ జరిగాయి నాన్న. మరి అప్పట్లో ఓటర్స్ ఎంతమంది ఉండేవారు అంటే మొత్తం ఓటర్స్ ఓటర్స్ నాలుగు కోట్ల కోట్ల పద్నాలుగు లక్షల ఒక వెయ్యి ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఏడు ఉండేవి. మరి రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికి ఎంత ఉన్నాయమ్మా అంటే నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల నలభై వేల నాలుగు వందల నలభై ఏడు. అంటే ప్రస్తుతం ఎంత పెరిగింది, ఎన్ని ఓట్లు పెరిగాయి అంటే ముప్పై ఎనిమిది వేల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల అరవై ఓట్లు పెరిగాయి, గుర్తుపెట్టుకోవాలి. మరి దీంట్లో అత్యధికంగా కర్నూలు జిల్లా నాన్న. కర్నూలు జిల్లాలో ఎన్ని వాటర్స్ ఎంతమంది ఓటర్స్ ఉన్నారు? కర్నూలు జిల్లాలో ఇరవై లక్షల అరవై నాలుగు వేల నూట ఎనభై నాలుగు ఓటర్స్.
మరి అత్యల్పంగా చాలా తక్కువ ఉన్నది ఏంటంటే గమనించాలి, అల్లూరి సీతారామరాజు జిల్లా ఎంతమంది ఓటర్స్ ఉన్నారంటే ఏడు లక్షల డెబ్బై మూడు వేల డెబ్బై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మంది ఓటర్స్ ఉన్నారు. ఒకవేళ నియోజకవర్గాల వారీగా చూసుకుంటే భీమిలి నియోజకవర్గం భీమిలి నియోజకవర్గం ఎక్కువ మంది నాన్న. మరి ఇక్కడ మూడు లక్షల అరవై ఐదు వేల ఆరు వందల అరవై రెండు మంది ఉన్నారు. నెక్స్ట్ అత్యల్పంగా అత్యల్ప నియోజకవర్గం అయితే నర్సాపురం నియోజకవర్గం. మరి అక్కడ ఒక లక్ష డెబ్బై వేల ఏడు వందల యాభై ఆరు మంది ఉన్నారు. మరి దీంట్లో సర్వీస్ వాటర్లు కూడా మా సర్వీస్ వాటర్లు అంటే సర్వీస్ వాటర్స్ ఎక్కువగా ఉన్న జిల్లా మనం గమనిస్తే శ్రీకాకుళం. శ్రీకాకుళం అంటే సర్వీస్ వాటర్స్ అంటే సరిహద్దు బయట పనిచేసే వ్యక్తులు ఉంటారు కదా, సరిహద్దు బయట పనిచేసే ఎంప్లాయీస్ ఉంటారు కదా, వారిని సర్వీస్ వాటర్స్ అంటారు. మన దేశానికి బయటగా పనిచేసే వ్యక్తులు అంటే ఉదాహరణకి ఆర్మీ కానీ బిఎస్ఎఫ్ ఎంప్లాయీస్ ఉంటారు, వారు సరిహద్దు ఎంప్లాయీస్. సర్వీస్ వాటర్లు శ్రీకాకుళంలో అత్యధికంగా ఉన్నారు. మరి ఇక్కడ పదహారు వేల నూట ఎనభై తొమ్మిది మంది వాటర్స్ ఉన్నారు. నెక్స్ట్ వన్ సర్వీస్ వాటర్లు తక్కువగా ఉన్న జిల్లా మనం గమనిస్తే అల్లూరి సీతారామరాజు. చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుందమ్మా. సర్వీస్ వాటర్లు తక్కువగా ఉన్న జిల్లా అల్లూరి సీతారామరాజు. మరి ఇక్కడ ఎంతమంది ఉన్నారంటే మరి ప్రధానంగా రెండు వందల ఎనభై ఏడు మంది ఉన్నారు సర్వీస్ వాటర్లు. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. ప్రస్తుతం కేంద్ర ఎన్నికల కమిషనర్గా ఎవరు పనిచేస్తున్నారు అంటే రాజీవ్ కుమార్ గారు పనిచేస్తున్నారు. రాజీవ్ కుమార్ గారు నెక్స్ట్ కేంద్ర ఎన్నికల కమిషనర్గా రాజీవ్ కుమార్ పనిచేస్తున్నారు. అంటే Rajiv Kumar twenty fifth person అన్న. సరే, నెక్స్ట్ current affairs మా ఖోఖో స్పాన్సర్గా ఒడిశా ప్రభుత్వము. భారతదేశంలో తొలిసారిగా రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఖోఖో వరల్డ్ కప్ జరుగుతుంది. దీనికి స్పాన్సర్గా ఎవరు ఉన్నారంటే ఒడిశా రాష్ట్రము. అంటే భారతదేశం యొక్క ఖోఖో టీంతో ఎవరు ఒప్పందం చేసుకున్నారంటే ఒడిశా రాష్ట్రం ఒప్పందం చేసుకుంది. అంటే మూడు సంవత్సరాల పాటు పదిహేను కోట్ల వాళ్ళకి చెల్లిస్తారు నాన్న. చూద్దాం, రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు నుండి పంతొమ్మిది వరకు పంతొమ్మిది వరకు భారతదేశంలో తొలిసారిగా తొలిసారిగా ఖోఖో వరల్డ్ కప్ జరగవలసి ఉంది. మీకు ఆల్రెడీ చెప్పా, ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి పదమూడు నుండి జనవరి పంతొమ్మిది వరకు ఎక్కడ జరుగుతుందంటే న్యూఢిల్లీలో జరుగుతుంది, న్యూఢిల్లీ. మరి ఇప్పుడు ఒడిశా ప్రభుత్వం స్పాన్సర్గా ఉంది కదా నాన్న. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి జనవరి నుండి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకు పదిహేను కోట్లు ఖర్చు చేయనున్నారు. ఓకే, ఖోఖో టీంకి భారతదేశం తరపున ఈ సంవత్సరానికి ఐదు కోట్ల రూపాయలు నాన్న, ఐదు కోట్లు చెల్లిస్తారు వారికి. ఒకసారి మీకు గమనిస్తే ఇటీవల కాలంలో ఖోఖో ఖోఖో మస్కట్ని ప్రకటించారు. ఖోఖో మస్కట్ని నేను ప్రకటించారని మాట్లాడుకున్నాం. మరి ఖోఖో మస్కట్ మా తారా మరియు తారా మరియు తేజస్. ట్వంటీ ట్వంటీ ఫైవ్ భారతదేశంలో జరుగుతున్న ఖోఖో మస్కట్ ఏంటన్నా గమనించాలి. తారా మరియు తేజస్ అని మస్కట్ ఇవ్వడం జరిగింది. మరి దీంట్లో మొత్తం ఎన్ని దేశాలు పాల్గొంటాయి? ఈసారి భారతదేశంలో జరిగే భారతదేశంలో జరుగుతున్న ఖోఖో వరల్డ్ కప్లో మొత్తం ఇరవై నాలుగు దేశాలు పాల్గొంటాయి. అంటే దీంట్లో ఇరవై ఒక్క జట్లమ్మ, ఇరవై ఒక్క జట్లు ఉమెన్సా మెన్సా అంటే మెన్స్ పాల్గొంటారు, పురుషులు పాల్గొంటారు అంటే ట్వంటీ టీమ్స్ నుంచి. మరి ఇరవై జట్లు అయితే ఇరవై జట్లు మహిళలు పాల్గొంటారు అనేది మనం మాట్లాడుకున్నాం. ఒకసారి మీరు చెక్ చేసుకోండి నాన్న. ఒకసారి ఒడిశా అంటే గుర్తు రావాల్సింది మీకు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఎనిమిది నుంచి జనవరి ఎనిమిది నుంచి జనవరి పది వరకు జనవరి పది వరకు భువనేశ్వర్లో నాన్న, భువనేశ్వర్ భువనేశ్వర్లో eighteenth N R I day eighteenth N R I day జరగవలసి ఉంది. ఈ రోజు స్టార్ట్ అయింది. మొత్తం మూడు రోజుల పాటు ఎన్ఆర్ఐ డే ప్రతి సంవత్సరం జనవరి తొమ్మిదవ తారీఖు జరుపుకుంటాం. కానీ మూడు రోజుల పాటు జనవరి ఎనిమిది నుంచి జనవరి పది వరకు అది వరకు eighteenth N R I day Bhubaneswar location అని గుర్తుపెట్టుకోవాలి. దీనికి ముఖ్య అతిథిగా వస్తున్న వ్యక్తి కూడా చెప్పుకున్నాం, క్రిస్తాన్ కార్లా అంటే క్రిస్తాన్ కార్లా కంగూలు క్రిస్తాన్ కార్లా కంగూలుగా రా అంటే రావడం జరుగుతుంది. ఒక ఉమెన్ అని మాట్లాడుకున్నాం. మరి ఏ దేశం అంటే ఏమిది? మా ట్రినిడాడ్, ఓకేనా, ట్రినిడాడ్ అండ్ టొబాగో దేశానికి చెందిన వ్యక్తి రాబోతున్నారు ఎయిటీన్త్ ఎన్ఆర్ఐ డే చీఫ్ గెస్ట్గా. ఆమె పేరేమో క్రిస్తాన్ కార్లా కంగూలు. ఎక్కడ జరుగుతుంది? భువనేశ్వర్ అని గుర్తుపెట్టుకోవాలి. అరే నెక్స్ట్ current affairs మన నానో పరిజ్ఞానంతో కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరైడ్ పరీక్ష గుర్తుపెట్టుకో. డైరెక్ట్ క్వశ్చన్ ఐఐటీస్ అంటే మీకు చెప్పా, డైరెక్ట్ సింగిల్ లైన్ క్వశ్చన్స్ నానా. పోటీ పరీక్షలో ఐఐటీస్ నుంచి గ్యారెంటీగా వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వస్తాయి. మీకు ఐఐటీస్ మంచిగా లైన్స్ ఒక నాలుగు లైన్లు ఐదు లైన్ క్వశ్చన్లు అడిగిన సింగిల్ లైన్ క్వశ్చన్. నానో పరిజ్ఞానంతో కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరైడ్ పరీక్ష ఇటీవల కాలంలో ఏ ఐఐటి వారు వచ్చారు వార్తల్లోకి? Okay, I I T Guwahati, I I T Guwahati. మానవ రక్తంలో కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరైడ్ పరిమాణాన్ని మరింత మెరుగ్గా గుర్తించేందుకు నానో టెక్నాలజీ, దాని ఇంపార్టెన్స్ ఏంటి, ఇవన్నీ మీకు అవసరం లేదు, సింగిల్ లైన్ క్వశ్చన్ అన్నా. మరి ఇటీవల కాలంలో వార్తలో ఉన్న ఐఐటీస్ మీకు చెప్పి ఒకసారి రీకాల్ చేద్దాం. దీంట్లో మా ఇటీవల కాలంలో ఐఐటి హైదరాబాద్ హైదరాబాద్ మరి సింగరేణి సింగరేణి వారు ఒప్పందం చేసుకున్నారు. దేని కొరకు నాన్న? జస్ట్ ఒప్పందం గుర్తుపెట్టుకో. ఓకే, ఖనిజాల అన్వేషణ కొరకు ఖనిజాల అన్వేషణ కొరకు ఇటీవల కాలంలో ఏ ఐఐటితో ఒప్పందం చేసుకున్నారు? ఐఐటి హైదరాబాద్. ఎవరు చేసుకున్నారు? సింగరేణి వారు, అంటే తెలంగాణ. ఓకే, ఖనిజాల అన్వేషణ కొరకు భూమిలో ఉన్న ఖనిజాలను గురించి తెలుసుకోవడానికి. ఇటీవల కాలంలో రొమ్ము క్యాన్సర్ను ఓకే రొమ్ము క్యాన్సర్ చికిత్సపై క్యాన్సర్ చికిత్సపై హైడ్రోజెల్ అన్నాం. ఓకే, రొమ్ము క్యాన్సర్కి హైడ్రోజెల్ని ఇటీవల కాలంలో ఏ ఐఐటి వారు గుర్తించారు? ఇది కూడా ఐఐటి గువాహతి, ఐఐటి గువాహతి అని గుర్తుపెట్టుకోవాలి.
ఐఐటి గౌహతి. మరొక ఐఐటి గురించి చూసుకుంటే నెక్స్ట్ అమేలెడ్. ఓకే, అమేలెడ్ అమేలెడ్ డిసిప్లైన్ మాట్లాడుకున్నాం. అమేలెడ్ డిసిప్లైన్ అంటే ఏ ఐఐటి గుర్తుకొస్తుంది మీకు? ఐఐటి మద్రాస్ గుర్తు రావాలన్నా ఐఐటి మద్రాస్ గుర్తు రావాలి. నెక్స్ట్ కాలుష్య కారకాలను కాలుష్య కారకాలను పోషకాహారాలుగా మార్చే బ్యాక్టీరియాను మరి ఇటీవల కాలంలో ఎవరు కనుగొన్నారు? ఐఐటి ముంబై. అంటే భూమిలో ఉన్న కాలుష్య కారకాలను కారకాలను భూమిలో ఉన్న కాలుష్య కారకాలను పోషకాహాలుగా పోషకాహాలుగా మార్చే మార్చే బ్యాక్టీరియాను ఇటీవల కాలంలో ఏ ఐఐటి వారు కనుగొన్నారు? ఐఐటి ముంబై. ఐఐటి ముంబై చూసుకున్నాను మీకు చెప్ప ఆల్రెడీ. అలాగే ఫ్రీ సాక్ సిరంజి కూడా ఫ్రీ సాక్ సిరంజి కూడా అంటే సూది గుచ్చినప్పుడు ఎటువంటి ఎటువంటి నొప్పి రాకుండా ఉంటుందని చెప్పుకున్నాం. ఫ్రీ సాక్ సిరంజి ఫ్రీ సాక్ ఈ ఫ్రీ సాక్ సిరంజి ఈ ఫ్రీ సాక్ సిరంజిని కనుగొన్నది ఎవరినన్నా? అది కూడా ఐఐటి ముంబై అని మాట్లాడుకున్నాం. చూసుకొని నానో పరిజ్ఞానంతో కొలెస్ట్రాల్ ట్రైగ్లిసరైడ్ పరీక్షను ఎవరు కనుగొన్నారు? I I T Guwahati. Next I I T Hyderabad Singareni అయితే ఖనిజాల అన్వేషణ కొరకు. నెక్స్ట్ రొమ్ము క్యాన్సర్పై హైడ్రోజెల్ అంటే ఐఐటి గౌహతి గుర్తు రావాలి. నెక్స్ట్ అమేలే డిసిప్లిన్ అంటే ఐఐటి మద్రాస్ గుర్తు రావాలి. నెక్స్ట్ కాలుష్య కారకాలను పోషకాహాలుగా మార్చే బ్యాక్టీరియా ఐఐటి ముంబై. ఫ్రీ సాక్ సిరంజి అంటే ఐఐటి ముంబై అని గుర్తు రావాలి నాన్న. అరే నెక్స్ట్ current affairs మా కెనడా ప్రధాని ట్రూడో రాజీనామా. అక్కడ రాజకీయ సంక్షోభం వలన ప్రజెంటు అంటే అక్కడ ప్రజలు ప్రజలు ఏంటంటే సంతృప్తి లేరు నాన్న ఆయన మీద. బట్ ఎప్పుడు రాజీనామా చేస్తారని చూస్తున్నారు. సరైన పాలన లేకపోవడం వల్ల అలా జరుగుతుందేమో మరి. మరి ఆయన ఏం చెప్పంటే, ఎస్ నా పార్టీ వాళ్ళు నాకు వ్యతిరేకంగా ఉన్నారు, అలాంటప్పుడు నేను రాజీనామా ప్రకటిస్తాను అని ఇటీవల కాలంలో రాజీనామా ప్రకటించాడు. అయితే కొత్త ప్రధాని ఎన్నుకున్నంత వరకు నేనే ఉంటాను అని చెప్పడం జరిగింది కెనడా ప్రధాని ట్రూడో. మరి ఏ పార్టీ అంటే లిబరల్ పార్టీ నాయకత్వం నాయకత్వం బాధ్యతలను తప్పుకున్నారు ఆయన. అంటే ఇటీవల కాలంలో కెనడా ప్రధానమంత్రిగా రాజీనామా చేసిన వ్యక్తి ఎవరు? జస్టిస్ ట్రూడో. పూర్తి పేరమ్మా జస్టిన్ ట్రూడో అంటారు. జస్టిన్ ట్రూడో ఆయన రాజీనామా ప్రకటిస్తున్నారు. జస్టిన్ ట్రూడో ఏ పార్టీ అంటే లిబరల్ పార్టీ. మరి ఆయన రాజీనామా చేస్తే కొత్తగా ఎవరు వచ్చే అవకాశం ఉంది? ఓకే, మార్క్ లీ మార్క్ లీ లేదా ఆయన లీ బ్లాంక్ లీ బ్లాంక్ వచ్చే అవకాశం ఉంది ప్రధానిగా. ఓకే, చూద్దాం మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది. మరి ఇటీవల కాలంలో కొన్ని దేశాలు రాజకీయ సంక్షోభం వలన ఆ దేశ అధ్యక్షులు కానీ ప్రధానులు రాజీనామా చేస్తున్నారు. దాంట్లో ప్రధానంగా మనం గమనిస్తే లేటెస్ట్గా ఫ్రాన్స్ దేశానికి చెందిన ప్రధాని ఫ్రాన్స్ దేశానికి చెందిన ప్రధాని మిచెల్ బార్నియర్ మిచెల్ బార్నియర్ రాజీనామా చేయడం జరిగింది. మరి ఈయన ప్లేస్లో కొత్త ప్రధాని వచ్చాడని ఆయన పేరు కూడా మాట్లాడుకున్నాం. ఓకే, ఫ్రాన్స్ ప్రధానిగా మిచెల్ బార్నియర్ రాజీనామా చేశారు ఇటీవల కాలంలో. అంటే దేనివల్ల అంటే రాజకీయ సంక్షోభం వలన. అలాగే ఇటీవల కాలంలో మనము నెక్స్ట్ దక్షిణ కొరియా, దక్షిణ కొరియాలో కూడా రాజకీయ సంక్షోభం ఉంది. దక్షిణ కొరియాలో దక్షిణ కొరియా రక్షణ శాఖ మంత్రి దక్షిణ కొరియా రక్షణ శాఖ మంత్రి రాజీనామా చేయడం జరిగింది. అంటే Kim Young own Kim Young Kim Young యున్ను మరి ఇటీవల కాలంలో రాజీనామా చేశారని చెప్పుకున్నాం, దక్షిణ కొరియా రక్షణ శాఖ మంత్రి. ఓకేనా. అలాగే ఇప్పుడు దక్షిణ కొరియా అధ్యక్షుని కూడా రాజీనామా చేయమంటున్నారు, యాన్సిక్ యోల్ని. యాన్సిక్ యోల్ యాన్సిక్ యోల్ దక్షిణ కొరియా అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. ఆయన కూడా రాజీనామా చేయమని అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు నాన్న. ఓకేనా. మరి ఇటీవల కాలంలో సిరియాలో సిరియా దేశంలో రాజకీయ సంక్షోభం వలన మరి సిరియా దేశంలో కూడా రాజకీయ సంక్షోభం వల్ల ఆ దేశ అధ్యక్షుడు పరారీ అయ్యాడు. అంటే ఆ దేశాన్ని వదిలి వెళ్ళిపోయారని మాట్లాడుకున్నాం. మరి ఆయన పేరు మనం మాట్లాడుకుంటే Bashar Ali Bashar al Assad Bashar al Assad. మరి ఈయన ఎవరంటే సిరియా దేశానికి చెందిన అధ్యక్షుడు, ఆ దేశాన్ని వదిలి వెళ్ళిపోయారు నాన్న. అంటే ఇలా ఇటీవల కాలంలో వార్తలు ఉన్న ఈ వ్యక్తులు ఇంపార్టెంట్ పర్సన్స్ నుంచి మనకు క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. రెండు లేదా మూడు క్వశ్చన్స్ వస్తాయి నాన్న. వార్తలు ఉన్న వ్యక్తుల గురించి రెండు లేదా మూడు క్వశ్చన్స్ వస్తాయి, మీరు చెక్ చేసుకోండి లాస్ట్ టైం constable కానీ si కానీ. సరే, నెక్స్ట్ current affairs అమ్మా, U S presidential medal of freedom award. మరి ఈ అవార్డు ఇటీవల కాలంలో ఒక ఫుట్బాల్ ప్లేయర్కి ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. అర్జెంటీనా దేశ చరిత్రలో ఒక ఫుట్బాల్ ప్లేయర్కి ఇవ్వడం ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇదే తొలిసారి. మరి ఆయన పేరు ఎవరంటే లియోనెల్ మెస్సినా, లియోనెల్ మెస్సీ అర్జెంటీనా. మరి ఏ ప్లేయర్ అంటే ఫుట్బాల్ ప్లేయర్, ఫుట్బాల్ ప్లేయర్. ఓకేనా, గమనించాలి. U S presidential medal of freedom అంటే అమెరికా దేశంలో ఇచ్చే అత్యున్నత పౌర పురస్కారం పిలుస్తారు. నెక్స్ట్ అమెరికాలో ఇస్తాను, అమెరికాలో ఇవ్వడం జరుగుతుంది ఈ అవార్డు. ఇటీవల కాలంలో U S presidential medal of freedom award ఎవరికి ఇచ్చారమ్మా? ఏ ఫుట్బాల్ ప్లేయర్కి ఇచ్చారమ్మా? గమనించాలి, Lionel Messi Argentina football player and U S అంటే అమెరికా దేశానికి చెందిన ఒక అవార్డు. అరే next current affairs next current affairs అమ్మా, భారీ మంచు తుఫాన్. భారీ మంచు తుఫాన్ ఇటీవల కాలంలో ఏ దేశంలో ఉందండి? అమెరికా దేశంలో. ఇటీవల కాలంలో వార్తల్లో ఉన్న భూకంపాలు కానీ తుఫాన్లు కానీ ఏమైనా ఉంటే చూసుకోవాలి నాన్న. ఇటీవల కాలంలో తరచూ వస్తున్న తుఫాన్లు అన్నీ మీకు చెప్పా ఒక దగ్గర, ఒకసారి మీరు రీకాల్ చేసుకుంటే తుఫాన్ల గురించి తుఫాన్కి ఏ దేశం పేరు పెట్టిందని అడగొచ్చు, లేదా ఇటీవల కాలంలో వచ్చిన తుఫాను పేరు అది ఏ దేశంలో వచ్చిందని చూసుకోవాలి మీరు.
మరి ఇప్పుడు భారీ మంచు తుఫాన్ మరి ఏ దేశం అంటే అమెరికాలో. మరి ఆ తుఫాన్ పేరు గమనిస్తే బ్లెయిర్ మంచు తుఫాన్ అమ్మ. బ్లెయిర్ మంచు తుఫాన్ అంటే ఇటీవల కాలంలో బ్లెయిర్ మంచు తుఫాన్ ఏ దేశంలో వచ్చింది అడగవచ్చు, యుఎస్ఏ. మరి దాదాపుగా చాలామంది ఇక్కడ ప్రాణాలు కోల్పోయారు నాన్న. అంటే దాదాపుగా ఈ తుఫాన్ అమెరికాలో ఎనిమిది రాష్ట్రాలు విస్తరించి ఉంది. ప్రధానంగా అమెరికాలో కాటన్ వుడ్ కాన్యన్, దాన్ని యుటా అని పిలుస్తారు. Next Kansas City, next one Missouri, next one Kentucky, next Virginia, next West Virginia, next Arkansas and New Jersey రాష్ట్రాల్లో ప్రధానంగా ఉంది. ఇక్కడ రాష్ట్రాలు అడగపోవచ్చు కానీ బ్లెయిర్ మంచు తుఫాన్ ఇటీవల కాలంలో ఏ దేశంలో వచ్చింది? అమెరికా, గుర్తుపెట్టుకో, సింగిల్ లైన్. అరే నెక్స్ట్ current affairs అమ్మా, ఒక ఇండెక్స్ వార్తలో ఉంది. ఇండెక్స్ అంటే సూచీ లెక్కన. మీకు ఇండెక్స్ నుంచి పోటీ పరీక్షలో వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వస్తాయన్న. అంటే గ్లోబల్ హంగర్ అంటే ఉదాహరణకి గ్లోబల్ హంగర్ ఇండెక్స్ కానీ, వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్ కానీ, వరల్డ్ పీస్ ఇండెక్స్ కానీ, ప్రపంచ శాంతి అంటాం కదా. నెక్స్ట్ వన్ ప్రపంచ పత్రికా స్వేచ్ఛ కానీ, నెక్స్ట్ ప్రపంచ పర్యావరణం గురించి కానీ అడిగే అవకాశం ఉంది. మరలా ఇప్పుడు global health index twenty twenty four, okay, ఆరోగ్యపరంగా మరి గ్లోబల్ హెల్త్ ఇండెక్స్ని ఏ విధంగా రిలీజ్ చేస్తారంటే ఆహారపు అలవాట్లు ఆహారపు అలవాట్లు మరియు మరియు ఆరోగ్య భద్రత, నెక్స్ట్ ఆరోగ్య భద్రత ఆధారంగా రిలీజ్ చేస్తానన్నా. మరి ట్వంటీ ట్వంటీ ఫోర్ పేరుతో ఎవరు రిలీజ్ చేస్తారు? నెక్స్ట్ మొత్తం ఇండెక్స్ ఎన్ని దేశాలకు రిలీజ్ చేస్తారంటే రెండు వందల దేశాలకు, మరి రెండు వందల దేశాలకు రిలీజ్ చేస్తారు. అంటే Bloomberg global health index, next global health security index సంస్థ వారు రిలీజ్ చేస్తారు. బ్లూంబర్గ్ గ్లోబల్ హెల్త్ ఇండెక్స్ మరియు గ్లోబల్ హెల్త్ సెక్యూరిటీ ఇండెక్స్ సంస్థ వారు రిలీజ్ చేస్తారు. Twenty twenty four global health index నిన్నటి రోజున. దీంట్లో ఫస్ట్ ప్లేస్ ఏముంది గుర్తుపెట్టుకో, సింగపూర్ అమ్మ, సింగపూర్. మరి సింగపూర్ యొక్క స్కోర్ ఎంత అంటే తొంభై ఐదు పాయింట్ తొంభై ఐదు పాయింట్ మూడు అమ్మ. నే పాయింట్లు కూడా అడిగే అవకాశం ఉంది సింగపూర్ యొక్క స్కోరు. సెకండ్ ప్లేస్ జపాన్ అమ్మ, తొంభై ఐదు పాయింట్ ఒకటి. నెక్స్ట్ వన్ థర్డ్ వన్ దక్షిణ కొరియా ఉంది, తొంభై నాలుగు పాయింట్ మూడు పాయింట్లతో ఉంది. మరి ఇండియా ర్యాంక్ ఎంత అంటే నూట పన్నెండు. భారత్ యొక్క స్కోర్ అమ్మ అరవై ఒక పాయింట్ ఐదు అని గుర్తుపెట్టుకోవాలి, సిక్స్టీ వన్ పాయింట్ ఫైవ్. మరి థర్టీ ఫోర్త్ ప్లేస్లో బ్రిటన్ ఉందమ్మా. బ్రిటన్ యొక్క ఎన్ని పాయింట్లు అంటే ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది. నెక్స్ట్ అరవై తొమ్మిదో ప్లేస్లో యూఎస్ఏ, ఇక్కడ పాయింట్లు ఏం ఇవ్వలేదు. నెక్స్ట్ మన పక్కన ఉన్న దేశం పాకిస్తాన్ నూట ఇరవై నాలుగో ప్లేస్లో ఉంది. పాకిస్తాన్ యొక్క స్కోర్ అమ్మ అరవై ఒక పాయింట్ మూడు గుర్తుపెట్టుకోవాలి. Next global health index, health అంటే ఆరోగ్యము.
అరే నెక్స్ట్ current affairs మనం గమనిస్తే వాటికన్లో తొలిసారిగా మహిళా అధికారి అంటే వాటికన్ సిటీ అని పిలుస్తాం మనం. మరి ఎవరంటే రోమన్ క్యాథలిక్కుల మత అధిపతి పోప్ ఫ్రాన్సిస్ వాటికన్లోని ప్రధాన విభాగానికి ప్రధాన విభాగానికి నియమించారు. ఆమె పేరు ఎవరు అంటే sun sister okay sun sister Simona Brambilla. ఆమె ఏ దేశం అంటే ఇటలీకి చెందిన sun sister Simona Brambilla. Simona Brambilla అని గుర్తుపెట్టుకో. మరి రోమన్ క్యాథలిక్ అమ్మ మీకు తెలిసి ఉంటే రోమన్ అంటే రోమన్ క్యాథలిక్ చర్చ్ అని పిలుస్తారు. మరి రోమన్ క్యాథలిక్ చర్చికి ఒక మహిళా అధికారిగా ఇటీవల కాలంలో ఎవరు వచ్చారు గుర్తుపెట్టుకో. రోమన్ క్యాథలిక్ చర్చి అంటే వాటికన్లో ఉన్న రోమన్ క్యాథలిక్ చర్చికి మహిళా అధికారిగా ఇటీవల కాలంలో వచ్చిన వ్యక్తి సిమోనా బ్రాంబిలా. ఎవరు నియమించారంటే పోపు ఫ్రాన్సిస్ నియమించారు, గుర్తుపెట్టుకోవాలి. మరి క్యాథలిక్ మతం అంటాం, క్యాథలిక్. మరి ఇక్కడ రోమన్ క్యాథలిక్ చర్చికి నాయకుడిగా ఎవరు ఉంటారంటే పోపు అంటారమ్మా, పోపు అని పిలుస్తాం మనము, ఓకేనా. మరి రోమన్ క్యాథలిక్ చర్చి అంటే మీకు క్రైస్తవ మతానికి చెందిన క్రైస్తవ మతం అంటాం. క్రైస్తవ మతంలో మొత్తం మూడు ప్రధాన శాఖలు ఉంటాయి. క్రైస్తవ మతం, ఇక్కడ క్రైస్తవ మతంలో మొత్తం మూడు ప్రధాన శాఖలు ఉంటాయి. ఈ మూడు ప్రధాన శాఖలో మూడు ప్రధాన శాఖలో ప్రధానమైనది ఏంటంటే క్యాథలిక్ మతం అన్న, క్యాథలిక్ లేదా రోమన్ క్యాథలిక్ మతం అనేది ప్రధానమైంది. రోమన్ క్యాథలిక్ అంటే రోమన్ క్యాథలిక్ మతం అనేది ఏంటంటే క్రైస్తవ మతం కన్నా ముందుగా ప్రారంభమైంది, మీకు చరిత్రలో వస్తుంది. ఓకే, రోమన్ క్యాథలిక్ మతం అనేది క్రైస్తవ మతం కన్నా ముందుగా పుట్టింది నాన్న, గుర్తుపెట్టుకోవాలి. అరే నెక్స్ట్ current affairs మనం గమనిస్తే ఒక వ్యక్తి క్రికెట్కి వీడ్కోలు పలికారు నాన్న. ఆయన భారతదేశానికి చెందిన ఒక ఒక క్రికెటర్. మరి ఆయన హిమాచల్ ప్రదేశ్కు చెందిన పర్సన్. మరి ఆయన పేరు రిషి ధావన్. రిషి ధావన్ రిటైర్మెంట్. మరి ఆయన వన్డే మరియు టీ ట్వంటీ మ్యాచ్లకు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఓన్లీ టెస్ట్ మ్యాచ్లు మాత్రం ఆడతామా, ఓన్లీ టెస్ట్ మ్యాచ్లు మాత్రమే ఆడే అవకాశం ఉంది ఈయన. మరి ఈయన తొలిసారిగా క్రికెట్ రంగంలోకి అడుగుపెట్టింది ఎప్పుడంటే రెండు వేల పదహారులో. ఓకే, రెండు వేల పదహారులో అప్పుడు అప్పటి కెప్టెన్ ఎవరంటే ఎంఎస్ ధోని అన్న. ఓకే, ఎంఎస్ ధోని ఉండేవారు. అంటే రిషి ధావన్ హిమాచల్ ప్రదేశ్కి చెందిన వ్యక్తి, ముప్పై నాలుగు సంవత్సరాల వయసులో రిటైర్మెంట్ ప్రకటించాడు. నెక్స్ట్ మరి ఈయన ఎవరంటే ఆల్రౌండర్ అన్న. Okay, allrounder. మరి హిమాచల్ ప్రదేశ్కి చెందిన ఈయన ఎవరంటే విజయ హజారే ట్రోఫీ, విజయ హజారే ట్రోఫీ కెప్టెన్గా పనిచేస్తున్నారు ఈయన. మరి విజయ హజారే ట్రోఫీ అంటే దేనికి సంబంధించి? క్రికెట్కి సంబంధించి గుర్తుపెట్టుకోవాలి. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి చెందిన విజయ హజారే ట్రోఫీ కెప్టెన్గా ఎవరు పనిచేస్తున్నారు? రిషి ధావన్. ఆయన రిటైర్మెంట్ ప్రకటించాడు. అంటే వన్ డే టీ ట్వంటీ మ్యాచ్లకు, ఓన్లీ టెస్ట్ మ్యాచ్లు ఆడే అవకాశం ఉంది. ఓకేనా.
సరే, నెక్స్ట్ current affairs మనం గమనిస్తే తొలి H five N one bird flu మానవ మరణము. అంటే బర్డ్ ఫ్లూ అంటే పందుల ద్వారా వస్తుంది అంటున్నాం. మరి బర్డ్ ఫ్లూని కలిగించే వైరస్ పేరేమో హెచ్ ఫైవ్ ఎన్ వన్. దీనివల్ల ఒక వ్యక్తి మరణించినట్టు వార్తలోకి వచ్చింది. ఏ దేశంలో అంటే యూఎస్ఏ, అంటే యూఎస్ఏ అమెరికాలో లూసియానాలో, లూసియానా రాష్ట్రంలో. ఎవరు ప్రకటించారు అంటే ఆరోగ్య శాఖ ప్రకటించింది. నెక్స్ట్ జనవరి ఆరు నాటికి జనవరి ఆరు నాటికి అరవై ఆరు మానవ హెచ్ ఫైవ్ ఎన్ వన్ కేసులు ఉన్నాయంట. ఎక్కడ? అమెరికాలో. మొత్తం మీద ఇటీవల కాలంలో వార్తలో ఉన్న వ్యాక్సిన్స్ లేదా వార్తలో ఉన్న వైరస్లు ఒకసారి చెక్ చేసుకోండి. లేటెస్ట్గా మీకు చెప్పాను నోరో వైరస్. నోరో వైరస్ ఏ దేశం అంటే ఇది కూడా America. Okay, noro virus noro virus noro virus America అని గుర్తుపెట్టుకోవాలి. Reason H five N one N one bird flu మానవ మరణము అంటే ఒక వ్యక్తి మరణించినట్టు వార్తలోకి వచ్చింది. ఏ దేశం అంటే అమెరికా. అరే నెక్స్ట్ current affairs మనం గమనిస్తే ఇంపార్టెంట్ అన్న పంచాయతీ సే పార్లమెంట్ టూ పాయింట్ ఓ కార్యక్రమం. మరి ఈ కార్యక్రమం ఎవరికి సంబంధించి అంటే ఎస్టీ ఉమెన్స్ కోసమా? ఎస్టీ ఉమెన్స్ సంబంధించి అంటే గుర్తుపెట్టుకో, ఎస్టీ ఉమెన్స్ కోసం మహిళా సాధికారత పెంపొందించడానికి, వారిలో నాయకత్వ లక్షణాలు పెంపొందించడానికి ఇటీవల కాలంలో ప్రారంభించారు ఈ కార్యక్రమాన్ని. అంటే ఓవరాల్గా ఇరవై రెండు రాష్ట్రాలు ఇరవై రెండు రాష్ట్రాల నుంచి ఉన్న పంచాయతీ రాజ్ వ్యవస్థలోని షెడ్యూల్ తెగలకు చెందిన తెగలకు చెందిన ఐదు వందల మంది మంది మహిళా ప్రతినిధులకు పార్లమెంటు సమావేశాలు అసలు రాజ్యాంగంపై అవగాహన కల్పించేందుకు ఎందుకు జనవరి ఆరున లోక్సభ సెక్రటరియట్ గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖలు సంయుక్తంగా ప్రారంభించాయి. మరి ఈ కార్యక్రమాన్ని జనవరి ఆరవ తారీఖున ప్రారంభించారు. ఈ కార్యక్రమం ప్రారంభించింది ఎవరు అంటే లోక్సభ స్పీకర్ నాన్న. ఈ కార్యక్రమాన్ని జనవరి ఆరవ తారీఖున ప్రారంభించారు. ఓకే, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ప్రారంభించారు. ఎక్కడంటే న్యూఢిల్లీలో న్యూఢిల్లీలో సంవిధాన్ సంవిధాన్ సెంట్రల్ హాల్లో ప్రారంభించారు నాన్న. ఒకటే గుర్తుపెట్టుకోవాలి మీరు ప్రధానంగా, పంచాయతీ సే పార్లమెంట్ టూ పాయింట్ జీరో కార్యక్రమం ఒక ఎవరి కోసము అంటే గిరిజన మహిళలకు, ప్రధానంగా ట్రైబల్స్ ఉమెన్స్ కోసం, ఎస్టీ ఉమెన్స్ కోసం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎవరు ప్రారంభించారు? Lok Sabha speaker. And next current affairs, Russia చేతికి కురాఖోవ్. అంటే కురాఖోవ్ అనే సిటీ ఏ దేశంలో ఉందంటే ఉక్రెయిన్. ఉక్రెయిన్కి రష్యాకి తరచూ వివాదాలు జరుగుతూ ఉంటున్నాయి నాన్న. రష్యా ఉక్రెయిన్ వార్ స్టార్ట్ అయింది ట్వంటీ ట్వంటీ టూ రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున రష్యా ఉక్రెయిన్ వార్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి రెండు దేశాల మధ్య చాలా యుద్ధాలు జరుగుతున్నాయి. మరి ఈ సమయంలో రష్యా బలమైన దేశము అంటే ఉక్రెయిన్తో పోల్చుకుంటే, అంటే రష్యా గమనించారు, రష్యా టార్గెట్ ప్రధానంగా ఏంటంటే ఉక్రెయిన్ ఆక్రమించాలి. అంటే గతంలో చాలా ప్రాంతాలను ఆక్రమించింది, మెయిన్ సిటీస్. గతంలో రష్యా ఉక్రెయిన్ నుండి ఆక్రమించిన ప్రాంతాలు మీరు ఒకసారి గమనిస్తే ఏపీ ఎస్ఐ మెయిన్స్ అడిగాడమ్మా. ఓకే, లొహాన్స్క్ కానీ Luhansk Luhansk and Donetsk Donetsk and Crimea, next Crimea, Mariupol Mariupol Mariupol. ఈ నాలుగు ప్రాంతాలు చాలా ఉన్నాయి, మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. మరి లుహాన్స్కు అండ్ డొనేట్స్కు, క్రిమియా, మారియోపోల్ ఏ దేశానికి చెందినవి? ఉక్రెయిన్. ఉక్రెయిన్లో ఉన్న ప్రాంతాలు ఎవరు ఆక్రమించారు అంటే రష్యా. ఇప్పుడు మరలా ఇంకో ప్రాంతాన్ని ఆక్రమించింది, యాడ్ చేసుకో, కొరాకో. కొరాకో అంటే ఇటీవల కాలంలో రష్యా ఉక్రెయిన్ నుండి ఆక్రమించిన ప్రాంతం పేరు కొరాకో, ఒక ప్రధానమైన నగరము. నెక్స్ట్ తూర్పు ఉక్రెయిన్లో ఉన్న ముఖ్యమైన పట్టణము నాన్న. ఓకే, కొరాకో అనేది రష్యా ఆక్యుపై చేసిందని గుర్తుపెట్టుకోవాలి. అరే నెక్స్ట్ మన కరెంట్ అఫైర్స్ గమనిస్తే ఆయుధ సంపద పెరుగుతుంది. అంటే ఆయుధాలు వెపన్స్ని తయారు చేసుకున్నాం కదా, దాని ద్వారా ఆయా దేశాలకు అమౌంట్ వస్తుందన్న సంపద వస్తుంది. దాంట్లో టాప్ వన్ ఏ దేశాలు ఉన్నాయో చూద్దాం. ఓకే, ఇది మొత్తం మనకు అవసరం లేదు. ఆయుధాల ఆదాయంలో ప్రధాన దేశాల వాటా ఫస్ట్ అమెరికా ఉంది నాన్న. మరి అమెరికాకు ఎంత శాతం వాటా వస్తుందంటే యాభై శాతం. సెకండ్ వన్ చైనా ఉంది పదహారు శాతం. అండ్ థర్డ్ వన్ యూకే ఏడు పాయింట్ ఐదు శాతం నాన్న. ఫ్రాన్స్ నాలుగు శాతము. నెక్స్ట్ వన్ రష్యా నాలుగు శాతం, ఇటలీ రెండు పాయింట్ నాలుగు, నెక్స్ట్ వన్ ఇజ్రాయెల్ రెండు పాయింట్ రెండు, భారత్ వన్ పాయింట్ వన్. మరి ఈ రిపోర్ట్ని ఎవరు ఇచ్చారంటే Stockholm International Peace Research Institute. మనం గమనిస్తే ఆయుధాలు తయారు చేసే ప్రపంచంలోనే టాప్ వంద కంపెనీలు సైనిక సేవల సంస్థల ఆదాయము ఆదాయం రెండు వేల ఇరవై మూడులో ఆరు వందల ముప్పై రెండు బిలియన్ డాలర్లకు అంటే సుమారు యాభై నాలుగు లక్షల కోట్లు చేరింది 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 ఇందులో దాదాపు సగం ఆదాయం అమెరికాలో ఉన్న నలభై ఒక్క కంపెనీలకే వస్తుందంట. అంటే ప్రధానంగా ఆయుధాలు తయారీలో ఎక్కువ వాటా వస్తున్న దేశాలు next America, China, U K. Okay, top త్రీలో ఉన్నాయి. Okay friends, all the best.